కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉదయం నుండి సాయంత్రం వరకు వేలాది మంది అభిమానులు, ఇటు తెలుగుదేశం నాయకులు, అటు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు పత్తికొండ తమ స్వగృహం నందు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేయడానికి వేల సంఖ్యలో అభిమానులు పాల్గొనడం జరిగింది. పత్తికొండ అధికార పార్టీ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబుకు, ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్స్ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవికి తండోపతండాలుగా ప్రజలు వచ్చి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. మరియు జిల్లా గ్రంథాలయ చైర్మన్, మాజీ రాష్ట్ర శాలివాహన సంఘం చైర్మన్ తుగ్గిని నాగేంద్రకు కూడా ప్రజలు శుభాకాంక్షలు తెలియజేశారు. మరియు మద్దికర మండలం మాజీ జెడ్పీటీసీ సభ్యుడు పూతల పురుషోత్తం చౌదరి ఎన్టీఆర్ విగ్రహం దగ్గర అభిమానులు అభిమానుల మధ్య కేకును కట్ చేయడం జరిగింది.
సమావేశం జరగడం జరిగింది. ఇందుకోసం ఇక్కడ కార్యకర్తల యొక్క అభిమతంతో కేక్ కట్ చేయడం జరిగింది. అందరికీ మొత్తం మండలంలో ఉండే కార్యకర్తలందరూ ఈ ఈ శుభాకాంక్షలు తెలుపుటకు మేము సంతోషిస్తున్నాం. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం, భగవంతుని కూడా కోరుకుంటున్నాం. ఈరోజు రామారావు విగ్రహం సమక్షంలో మనమంతా కార్యకర్తలు ఐక్యంగా పోరాడాలని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారం.
మా పెద్ద ఆయన సమక్షంలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నూతన శుభాకాంక్షలు తెలుపుకుంటూ కేక్ కట్ చేయడం జరిగింది. అది మన వ్యవస్థాపకుడు ఎన్టీఆర్, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఈరోజు ఈ కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఆయుర ఆరోగ్యాలతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు, గ్రామ ప్రజలు, మండల ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, రాష్ట్రమంతా సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
నూతన సంవత్సర సందర్భంగా పెరవల గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆ, గ్రామ అధ్యక్షుడైన బుగ్గా భాస్కర్ ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ ఉద్దేశం ఏమంటే, మనకి రెండు వేల ఇరవై సంవత్సరం పోయి ఆంగ్లాది సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొదలవుతున్న సందర్భంగా గ్రామ ప్రజలకైతేనేముంది, రాష్ట్ర ప్రజలకైతే ఉంది, రాష్ట్ర నాయకులు చంద్రబాబు నాయుడు గారికి ఉంది, కూటమి ప్రభుత్వం ఇలాగే మంచి కార్యక్రమాలు చేస్తూ ఇరవై ఆరు సంవత్సరాన్ని కూడా ముందుకు సాగిస్తూ భవిష్యత్తులో నిర్ణయించాలని కోరుకుంటూ, అలాగే ఎమ్మెల్యే గారికి కూడా ఈ నూతన సంవత్సరం అన్ని శుభాలే కలగాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి, గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి ఆ దేవుడు రంగనాథ స్వామి ఆశీస్సులతో ఇరవై ఆరు సంవత్సరము అన్ని శుభాలే జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ
ఈరోజు నూతన సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ. మా పెద్ద ఆయన జెడ్పీటీసీ, మాజీ జెడ్పీటీసీ పురుషోత్తమ చౌదరి ఆధ్వర్యంలోన ఈరోజు రామారావు గారి విగ్రహం దగ్గర విగ్రహం దగ్గర కేక్ కట్ చేయడం జరిగింది. కావున సుఖ సంతోషాలతో ఇలా ఉండాలని మన ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.